Welcome back to my V three ads Telugu detail YouTube channel friends. ఎవరైతే మొట్టమొదటిసారి ఈ వీడియోని చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎండి గారు చెప్పే ప్రతి విషయాన్ని అప్డేట్ మీరు ఇందులో పొందవచ్చు. సో ఈరోజు ఒక అరగంట క్రితం మన ఎండి గారు చెప్పినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఏంటంటే ఇప్పుడు మనకి గత వారం పది రోజుల నుంచి మూడు నాలుగు పండుగలు జరిగాయి. రంజాన్ కావచ్చు, ఉగాది కావచ్చు, తమిళ వాళ్ళ కొత్త సంవత్సరం కావచ్చు, అవన్నింటికి గాను కలిపి ఒకేసారిగా తను శుభాకాంక్షలు చెప్పడం అనేది జరిగింది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తను క్రౌన్ మెంబర్స్ గురించి కూడా ప్లాన్ అప్గ్రేడ్ గురించి కూడా అనౌన్స్ చేస్తా అన్నారు. చేసిన తర్వాత అది కాకుండా ఇప్పటివరకు అయితే ఎవరైతే క్రౌన్ క్రౌన్ మెంబర్ తీసుకున్నారో వాళ్ళందరికీ గతంలో ఏంటంటే హర్బల్ క్యాప్సూల్స్ వచ్చేది కదా. సో ఇక్కడ నుంచి ఏంటంటే కొత్తగా తీసుకోబోయే వాళ్ళకి అది కూడా హర్బల్ లైక్ అది కూడా ఇమ్యూనిటీ ఫుడ్ సప్లిమెంట్ క్యాప్సూల్స్ అనేది అప్డేట్ వస్తుందని చెప్పారనమాట. అంటే లైక్ ప్రోడక్ట్ అనేది మారింది, దాని గురించి కూడా అప్డేట్ ఇచ్చారు. అది కాకుండా చాలామంది ఏప్రిల్ నైన్టీన్త్కి వస్తుందా, ట్వంటీకి వస్తుందా, ఇది రకరకాలుగా చెప్పుకుంటున్నారు కదా. ఏప్రిల్ నైన్టీన్ తర్వాత ఎలక్షన్స్ అయిపోతుంది అవన్నీ అన్నారు కదా. ఈ ఎలక్షన్స్ అనేది మన తమిళనాడే కాకుండా అక్రాస్ స్టేట్స్లలో ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. ఇవన్నింటి యొక్క పూర్తి క్లారిటీ మనకు జూన్ ఫోర్త్కి అనేది ఎలక్షన్స్ అనేది పూర్తిగా రిజల్ట్స్ అనేది తిరుగుతుంది. అప్పుడు మనకు పేమెంట్ అనేది అప్డేట్ ఇస్తా అని చెప్పారండి. అదొకటి కాకుండా ఈ కొత్తగా ఎవరైతే మన మైవీ త్రీ స్టోర్స్ కోసం అప్లై చేసుకున్న వాళ్ళకి ఏప్రిల్ మంత్ ఇరవై ఒకటి ఇరవై రెండో తారీఖు కోయంబత్తూరులో రిసార్ట్లో రెగ్యులర్గా జరిగే రిసార్ట్లోనే వాళ్ళకి రెండు రోజులు మీటింగ్ అనేది జరగడం కండక్ట్ మీటింగ్స్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కాకుండా ఎస్జీ ఫోర్కి ఇప్పటివరకు అయితే ఎవరైతే ఎస్జీ ఫోర్ ప్రమోషన్ అయ్యారో అది మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు లోపల ఎవరైతే అయ్యి ఉంటారో వాళ్ళు టూర్కి ఎలిజిబుల్ ఉంటారు కదండి, రిసార్ట్ టూర్కి. సో దానికి గాను ఎవరైతే వాళ్ళ వాళ్ళ జోనల్ ఏరియాలలో వెళ్ళి అక్కడ ఉన్న జోనల్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి వాళ్ళ డీటెయిల్స్ లైక్ ఆధార్ కార్డు కావచ్చు, యూజర్ నేమ్ కావచ్చు, అవన్నీ కనుక వాళ్ళు అడిగిన డీటెయిల్స్ అన్ని మీరు ప్రొవైడ్ చేస్తే అప్పుడు మీకు అక్కడ ఒక స్టేయింగ్ కోసం రూమ్ అనేది బుక్ చేయడం జరుగుతుంది. తర్వాత ఫుడ్స్ అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటాయి కదా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అదే వచ్చే ఎలిజిబుల్ అయిన ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ అయితే తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకి గాను ఇరవై మూడు సారీ ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై మూడో తారీఖు రెండు రోజులు మనకి మీటింగ్ అనేది జరుగుతుందన్నమాట. అంతేకాకుండా ఇంకో అనౌన్స్మెంట్ ఏం చెప్పారంటే ఇప్పటి వరకు ఏదైతే జరుగుతుందో ప్రజెంట్ జరిగిన సిచ్యువేషన్స్ అన్నింటి కూడా వచ్చే టైం అంటే లైక్ నెక్స్ట్ మనం అనేది మంచి బౌన్స్ బ్యాక్ తోటి మంచి అగ్రెసివ్ తోటి మంచి ప్లాన్స్ తోటి ముందుకు వస్తున్నామని చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఇలాంటి మన ఎండి గారి యొక్క ప్రతి ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి తెలుసుకోవడానికి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్ని అప్డేట్స్, ఇంపార్టెంట్ అప్డేట్స్ ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా యూజర్ ఐడి కావాలన్న వాళ్ళు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, వాళ్ళు గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయొచ్చు. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్రెండ్స్, సీరియస్గా ఉన్న వాళ్ళు మాత్రమే, టైం పాస్ వాళ్ళు దయచేసి వద్దు. Thank you for watching till the end. Thank you.